Welcome to my channel Suvartha kitchen one five zero. ఈరోజు బోటి గోంగూర అండి. ఇదిగోండి గోంగూర, ఒక టమాటా, పచ్చిమిరపకాయలు. దీంట్లో కొంచెం కారం వేద్దామండి. కొంచెం కారం, కొంచెం ఉప్పు. గోంగూరలోకి సరిపడా ఇవి. కొంచెం నీళ్ళు, కొంచెం నూనె పోద్దామండి దీంట్లో. కొంచెం నూనె. ఉడకబెట్టేద్దామండి. స్టవ్ మీద పెట్టేద్దాం, ఇక ఉడుకుతుంది. స్టవ్ మీద పెట్టేద్దాం. ఇది బోటి కుక్కర్లో చేస్తున్నాండి, ఎందుకంటే ముదురుంది కాస్త, అందుకోసమే. ఆయిల్ వేడైందేమో చూద్దామండి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుందాం. పెద్ద ఉల్లిగడ్డలు రెండండి, కిలో బోటికి. కిలో బోటి ఎర్రగానిద్దాం ఉల్లిగడ్డలు. వేపుకుందామండి ఉల్లిగడ్డలు ఎర్రయ్యేంత వరకు. ఇదిగో బోటి శుభ్రం చేసి పెట్టిందండి. ఇటు కొంచెం బోటి శుభ్రం చేసి పెట్టినాను. వేడి నీళ్ళల్లో చక్కగా ఉప్పు పసుపు వేసి కడిగి నీట్గా ఐదారు సార్లు కడిగి పెట్టినాను. ఇది కేజీ కిలో బోటి అండి ఇది. ఇక్కడ మన గోంగూర ఉడుకుతున్నది ఈ పక్క కొంచెం అండి. దీంట్లోంచి కొంచెం బోటి తీస్తా గోంగూరకు. ఉల్లిగడ్డలు ఎర్రగానేయండి. ఇదిగోండి కొంచెం ఈ చాలు, మరీ ఎర్రగా కావాల్సిన అవసరం లేదండి, మనకి ఇంత అయితే సరిపోతుంది. ఇప్పుడు బోటి వేసేద్దాం. కుక్కర్లో చేస్తున్నాండి, కొంచెం ముదురు ఉన్నది బోటి, అందుకే కుక్కర్లో చేస్తున్నాను. ఒక నాలుగు విజిల్ పెడదాం. నాలుగు నాలుగు విజిల్ పెడితే సరిపోతుందండి. నాలుగు విజిల్ పెడతాను. ఇది నూనెలో ఉడకనిద్దాం. బోటిలో ఉండి వాటర్ వస్తుంది, ఆ వాటర్ ఇంచేంత వరకు ఉడకనిద్దాం. అల్లం వెల్లిగడ్డ వేద్దామండి. నీళ్ళ నిలికిపోయిన దాంట్లో చూడండి, ఒక స్పూను స్పూన్ ఉన్న వేసిందంటే సరిపోతుంది. అదేవిధంగా పసుపు వేసుకుందాము. ఇదిగోండి నీసు కూర కాబట్టి కొంచెం పసుపు ఎక్కువ పడ్డా పర్వాలేదు.
ఇట్లా కలిపి కొంచెం ఉడకనిద్దామండి. దీంట్లో మగ్గనిద్దాము. అల్లం వెల్లుల్లిపాయ పసుపు వేసినాం కదా, దీంట్లో కొంచెం మగ్గాలి, కొద్దిసేపు మగ్గనిద్దాం. కారం వేసుకుందామండి. ఇది ఉప్పు లేని కారం, కారం కూడా ఎక్కువ లేదండి, కారం కూడా తక్కువ ఉంది కాబట్టి ఇంత వేస్తున్నాను కారం నేను. అంటే రెండు స్పూన్ల నర ఉంటుంది. కారం ఎక్కువ లేదు, చప్పగా ఉంది. ఉప్పు కూడా లేని కారం అది. ఒక అంత వేసిందండి, రెండు స్పూన్లు వేసినాను. చాలకపోతే మళ్ళీ వేసుకుందాం. కలిపేద్దాం ఇక నీట్గా. కొంచెం సేపు ఉప్పు కారం ముక్కగా పట్టేంత వరకు ఉంచుదాము. ఇదంతా ఉప్పు ఉప్పు కారం ముక్కగా పట్టాలండి. ఇది మన ఛానల్లో చాలా ఉన్నాయండి మన వీడియో వీడియోలు ఇవి. గోంగూర బోటి, మామూలు గో బోటి చాలా ఉన్నాయి. ఇక్కడైతే ఇది గోంగూర ఉడికింది, అది కొంచెము సపరేట్గా తీస్తాను. ఇది తీసి చేస్తాను కాబట్టి కొంచెం పక్కకు తీస్తాను, ఉడకబెట్టి పక్కకు పెట్టేసినాను. ఇది మీడియం సైజ్ టమాటాలు రెండండి ఇవి. ఇప్పుడు వేసేద్దాం. టమాటాలు కూడా ఉడుకుతాయి నూనెలో మంచిగా. ఇంకా కొద్దిసేపు ఉడకనిద్దామండి. టమాటాతో పాటు బోటి కూడా ఉడకాలి, అయితే బాగుంటుంది. ధనియాల పొడి అండి, నిండుగా ఒక స్పూను కొంచెం వేద్దాం. కేజీ కాబట్టి ఇంత పడుతుంది. మంచిగా జీలకర్ర పొడి వేద్దామండి. ఇదిగోండి జీలకర్ర పొడి. మిరియాల పొడి వేద్దామండి. మిరియాల పొడి దంచిందే ఉన్నది కాబట్టి మిరియాల పొడి కూడా వేస్తున్నాను. ఇదిగోండి మిరియాల పొడి ఇది. ఇవన్నీ కలిపి చక్కగా కొద్దిగా సేపు నూనెలో ఉడకనిద్దాం. కలుపుదాం ఇవన్నీ మంచిగా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. అయితే మనకు ముక్కగా పడతాయి. వేసిన మన మసాలాలు ఇప్పుడు వేసినాం కదా, ఇవన్నీ ముక్కగా పడతాయి. కొత్తిమీర వేసుకుందామండి. ఇదిగో కొత్తిమీర వేసుకొని కలిపేద్దాము.
అడుగంటే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు నీళ్ళు పోద్దామండి. ఇక టమాటా కూడా చూడండి మనకు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు నీళ్ళు పోసేద్దామండి. నీళ్ళు ఎసురు పోద్దాము. మన కుక్కర్లో కాబట్టి ఎక్కువ ఏం నీళ్ళు పట్టవు, కొంచెం ఎసురు పోద్దాం. పోసి విజిల్ పెట్టేస్తానండి. ఇక చూపించు చాలండి వాటరు అంతవరకు. ఇప్పుడు విజిల్ పెట్టేద్దాం. ఇక విజిల్ పెట్టేసి నాలుగు విజిల్ అండి. అంటే ముదురు లేత చూసి విజిల్ పెట్టుకోవాలి. లేత ఉంటే మూడు విజిల్లు, ముదురు ఉంటే నాలుగు విజిల్లు కంపల్. గోంగూర పప్పు గుత్తితోటి ఇట్లా రుద్దేద్దాము.
ఇప్పుడు
ఇట్లా రుద్దుకోవాలండి మెత్తగా. ఇదిగో సరిపోతుంది. అంటే ఇది మొత్తం బోటిలోకి కాదండి, నేను కొంచెం ఉడికిన తర్వాత బోటి కొంచెం పక్కకు తీసి అది తర్వాత గోంగూర కలుపుతాను. మొత్తం బోటిలోకి ఇది కాదండి, అది మసాలా బోటి కొంచెం బోటి తీసి గోంగూర వేస్తాను సపరేట్గా. ఇది కొంచెం నోరు బాగలేదండి, జ్వరం వచ్చింది, అందుకోసమని కొంచెం బోటి సపరేట్గా చేస్తాను. చూడండి కర్రీ చూపించు. కర్రీ చూడండి మంచిగా నాలుగు విజిల్లో పెట్టినాను, మంచిగా ఉడికింది. ఇగో మంచిగా నీట్గా ఉడికిందండి ఇది. ఇప్పుడు స్టవ్ ముట్టిస్తాను. ఇంకా గరం మసాలా వేయలేదు, కొంచెం సేపు ఉడకనిద్దాం విడిగా, మూత పెట్టకుండా. ఉప్పు కారం సరిపోయిందేమో చూద్దామండి, చూస్తాను. సరిపోయిందండి, మంచిగా సరిపోయింది ఉప్పు కారం. కాకపోతే కొంచెం ఉప్పు పట్టుద్ది దీనికి, ఉప్పు వేస్తాను. కారం సరిపోయింది, ఉప్పు కొంచెం అంత పడుతుందండి. ఉడకనిద్దాం కొద్దిసేపు. గరం మసాలా వేద్దామండి దీంట్లో. గరం మసాలా వేద్దామండి. ఇదిగో కొంచెం రెండు నిమిషాలు ఉడకనిద్దాం. గరం మసాలా వేసినాక రెండు నిమిషాలు అండి అంతే. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చూడండి చక్కగా ఉడికింది, మెత్తగా ఉడికింది.
ఇదిగోండి మా కుక్క, దీని పేరు టామీ ల్యాబ్. పోయిన మంతే కొన్నాం. దా టామ్, దా.
టామీ ఇజ్జుడు. ఏ ఛీ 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 చూడు.
కొత్తిమీర వేసుకుందామండి. అయిపోయింది మన కర్రీ, Boti curry ఇదైతే అయిపోయిందండి. ఇక్కడ గోంగూర బోటి అవుతుందండి. ఇదిగోండి, కొంచెం ఉడకాలి గోంగూరలో. అంటే మనం గోంగూరలో మనం ఆయిల్ పోసినాము, ఉప్పు కారము అన్నీ వేసినాం కదండి. దాంట్లోనే ఈ బోటి వేసి చేస్తున్నాను, బాగుంటుంది. ఇట్లా మనకైతే ఈ కర్రీ అయిపోయిందండి. బోటి ఇది అయిపోయింది ఆల్మోస్ట్. ఇక ఇక ఆఫ్ చేసుకుంటా అండి. గ్రేవీ కూడా చూడండి చక్కగా గ్రేవీ ఇంట్లో ఇగో చాలండి ఈ గ్రేవీ మాకు. మాకైతే గ్రేవీ కావాలి కర్రీలకు, కొంచెం గ్రేవీతోటే తింటాం మేము కాబట్టి గ్రేవీ అవసరము. ఇదిగోండి ఇక స్టవ్ ఆఫ్ చేస్తున్నాండి. గోంగూరలో కొంచెం ఉప్పు వేద్దామండి, సరిపోలేదు కొంచెము. కారం అంతా సరిపోయింది కానీ ఉప్పు సరిపోలేదు, వేసి కలిపేద్దాం. ఇక ఇది కూడా అయిపోయి వచ్చిందండి. ఇదిగోండి చాలా బాగుందండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. గోంగూర ఏ కర్రీలో వేసినా కానీ చాలా బాగుంటుందండి నిజంగా. గోంగూర అంటే గోంగూరనే. చక్కగా ఉడుకుతుంది, సిమ్లో పెట్టి ఉడికిద్దాం. ఇదిగోండి మన గోంగూర బోటి కూడా అయిపోయిందండి కర్రీ, చక్కగా ఉడికింది, చాలా బాగుంది గోంగూర. ఇక ఆఫ్ చేస్తున్నది కూడా స్టవ్ ఆఫ్ చేస్తున్నాండి. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని ప్లీజ్, మీ అందరికి రిక్వెస్ట్.